కొత్త జిల్లాల ఏర్పాటులో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసిన తర్వాత భవనాల నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆమె ప్రశ్నోత్తరాల సమయంలో అసెంబ్లీలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చేవారికి, ఉద్యోగులకి క్వార్టర్స్తో సహా మంచి భవన నిర్మాణాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆమె సూచించారు.
ఇక్కడ ప్రతిసారి ఎక్కడైతే మనకి కొత్త జిల్లాలు ఏర్పడుతున్నాయో అధ్యక్ష, అవి అక్కడ ఒక గ్రామం నుంచి వచ్చి ఒక పౌరుడు ఒక పని చేసుకోవాలంటే ఉదయం నుంచి సాయంత్రం లోపల మళ్ళీ తిరిగి వాళ్ళు వెళ్ళడానికి అన్ని భవనాలు, అన్ని ఆఫీసులు రెవెన్యూకి సంబంధించి అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఒకే దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది కోరడం జరుగుతుంది అధ్యక్ష. దానివల్ల ఒకటి ఇంకొక ఊర్లో, ఇంకోటి ఇంకొక ఊర్లో అలా ఉన్నదానివల్ల వాళ్ళు ఊరు నుంచి వచ్చి ఆ పనులు చేసుకోలేకపోతున్నారు అధ్యక్ష. దానివల్ల ఇలాగ ఏర్పడిన ప్రతి జిల్లాలో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. అన్ని కొత్తగా ఎలాగో మనం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఈ సముదాయాలన్నీ ఒకే దగ్గర ఏర్పాటు చేసిన దానివల్ల అయితే అందరికీ ఉపయోగపడుతుందని మంత్రి గారికి అది చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను అధ్యక్ష.